మాదిరే ఉంటాడే నా సామే.
బిగ్ బాస్ ద్వారా ఫేమస్ అయిన బ్యూటీల్లో హమీదా ఒకరు. చూడ్డానికి అదిరిపోయే అందం ఉన్నప్పటికీ హౌస్లో పెద్దగా రాణించలేదు. కానీ బయటకు వచ్చిన తర్వాత మాత్రం బ్రహ్మముడి సీరియల్తో ఫేమస్ అయింది. బ్రహ్మముడి సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకి మరింత దగ్గరైంది హమీదా. ఈ సీరియల్లో స్వప్న పాత్రలో బాగానే నటిస్తుంది ఈ బ్యూటీ. మొదట్లో కాస్త సైకో పాత్రలో ఉన్నప్పటికీ ఇప్పుడు తన చెల్లి కావ్యకి తోడుగా ఉంటూ బాగానే సాగుతుంది ఈ క్యారెక్టర్. ఇక తాజాగా తన బర్త్డే పార్టీని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది హమీదా. దీనికి మానస్, నటరాజ్, ఆర్జే కాజల్, యాంకర్ శివాతో సహా బిగ్ బాస్ బ్యాచ్ అంతా హాజరయ్యారు. అంతేకాదు, తన బర్త్డే పార్టీలో మానస్తో కలిసి పుష్ప సాంగ్కి మాస్ స్టెప్పులేసింది హమీదా. ఈ ఫోటోలపై మీరు ఒక లుక్ వేయండి.